హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, ఈవిడ ఎప్పుడు కర్రీస్ వండుతుంటారు, ఇవాళ ఏంటి పికిల్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, అంతే కదండి. కర్రీస్ మనకి ఎంత ఇంపార్టెంటో పికిల్స్ కూడా అంత ఇంపార్టెంట్ కదా. వెజ్ నాన్ వెజ్ పికిల్స్కి పెట్టిందే పేరు భీమవరం. ఫ్రెండ్స్, భీమవరంలో కొత్తగా RIZA pickles చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తున్నారు, చాలా టేస్టీగా ఉంటున్నాయండి. అంటే మనకు వెజ్ కాదండి, వెజ్ నాన్ వెజ్ అన్ని పికిల్స్ చేస్తున్నారండి వీళ్ళు. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటున్నాయండి. మీకు ఎవరికైనా సరే ఇలాంటి పికిల్స్ కావాల్సి అయితే వీడియో కింద వాళ్ళ నెంబర్ పెడతానండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పికిల్స్ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. మనకి మీకు ఎవరికైనా సరే ఆర్డర్ మీద కూడా చేసి పెడతారండి. ఒక 2 డేస్ ముందు చెప్తే వాళ్ళు ఆర్డర్ మీద కూడా పికిల్స్ చేస్తారండి. వెజ్ నాన్ వెజ్ అన్ని పికిల్స్ చేస్తారండి. మీకు ఏ పికిల్స్ కావాలంటే ఆ పికిల్స్ చేస్తారండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన అమ్మ చేతి రుచులు ఎంత అమృతంలా ఉంటాయో RIZA pickles కూడా అంతే టేస్టీగా ఉన్నాయండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నది. వీళ్ళది భీమవరం అండి. మీకు ఎవరికైనా సరే పికిల్స్ కావాల్సి కింద వీడియో కింద వాళ్ళ నెంబర్ పెడతామండి, చూడండి, వాళ్ళని కాంటాక్ట్ చేయండి. మీరు ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు ఫ్రెండ్స్. మన విదేశాలు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకి మనం పార్సిల్ పంపించాలన్నా సరే వీళ్ళు కాంటాక్ట్లో ఉంటారండి.